ఈ భూమి మీద పనికిరాని వస్తువు అంటూ ఏదీ లేదు. వాడి పడేసినవి, ఎందుకు పనికిరానివి అనుకున్న వాటితోనే ఆయన అద్భుతం సృష్టించారు. అసాధారణ ప్రతిభతో ఇనుప వ్యర్థాలకు అర్థం చెబుతూ జైహింద్ చక్రకు ప్రాణం పోశారు. అంతేకాదు స్వచ్ఛతా సంకల్పాన్ని బలోపేతం చేశారు. విజయవాడ శిల్పకారుడు శ్రీనివాస్ చేతిలో నుంచి జాలువారిన ఈ కళాఖండం పార్లమెంట్ సమీపంలో కొలువుదీరింది.
ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో ఫైన్ ఆర్ట్స్ విభాగం అధ్యాపకుడిగా పనిచేస్తున్న శ్రీనివాస్ ఆటోమొబైల్ వ్యర్థాలతో అపురూపమైన శిల్పాలను తయారు చేయడంలో దిట్ట. మన్ కీ బాత్లో ప్రధాని మోదీ శ్రీనివాస్ కళాఖండాల గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. అప్పట్నుంచి శ్రీనివాస్ కళాఖండాలకు క్రేజ్ బాగా పెరిగింది. ఎంతో మంది శిల్పాల కోసం శ్రీనివాస్ కు ఆర్డర్లు ఇస్తున్నారు. తాజాగా కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖకు చెందిన Neyveli Lignite Corporation India Private Limited Swachhata Hi Seva campaign four point ఓతో పాటు జాతీయ సమగ్రతను ప్రతిబింబించేలా శిల్పాన్ని ఆవిష్కరించాలని కోరడంతో శ్రీనివాస్ జై హింద్ చక్రను రూపొందించారు. జాతీయ పతాకం స్ఫూర్తితో దేశ సమగ్రత, సాంస్కృతిక వైవిధ్యం, భారతీయ సంప్రదాయాలు కలగలిసేలా రూపకల్పన చేశారు. పదడుగుల ఎత్తు వెడల్పుతో రూపుదిద్దుకున్న అద్భుత కళాఖండం కోసం ఎంతమంది శ్రమించారు, ఎన్ని టన్నుల వ్యర్థాలు వినియోగించారు, దీని ప్రత్యేకత ఏంటో శిల్ప కళాకారుడు శ్రీనివాస్ మాటల్లోనే విందాం.
అసలు జాతీయ జెండా అలా ఏర్పడడానికి చాలామంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ యొక్క జీవితాలను త్యాగం చేశారు. ఆ త్యాగాలనికి గుర్తుగా జెండా, మూవన్నెల జెండా ఉందో దాన్ని ప్రధానంగా కాన్సెప్ట్లో తీసుకొని దాన్ని నేను సుమారుగా పది అడుగులు ఎత్తున, వెడల్పు పది అడుగులు ఉండే విధంగా ఒక స్కల్ప్చర్ స్టార్ట్ చేశాము. సో దీనికోసం మేము సుమారుగా ముగ్గురు వెల్డర్లు, ఒక జూనియర్ ఆర్టి ఆర్టిస్టు, అదేవిధంగా నెవేలి లిగ్నైట్ కంపెనీ వారి స్టాఫు ఎంతోమంది ఇది ఈ శిల్పం తయారు చేయడానికి సహకరించారు. క్లచ్ ప్లేట్స్, బేరింగ్స్ ఇలాంటివి మేము వాడాము. Pipes, tanks, iron flats, channels ఇలాంటి వాటితో మేము ఈ షేప్ని తీసుకురావడానికి నెవేలి లిగ్నైట్ వాళ్ళ స్క్రాప్ని యూజ్ చేయడం యూజ్ చేయడం జరిగింది. దీనికి సుమారుగా ఆర్క్ వెల్డింగ్ రాడ్స్ పన్నెండు వందల యాభై రాడ్స్ని మేము యూజ్ చేశాము. గ్యాస్ కటింగ్ సిలిండర్స్ని మేము దాదాపు ఇరవై ఐదు సిలిండర్స్ని దీన్ని తయారు చేయడానికి యూజ్ చేసాము. గ్రైండింగ్ వీల్స్, ఫినిషింగ్ వీల్స్, తర్వాత సర్ఫేస్ ట్రీట్మెంట్ కోసం చాలా మెటీరియల్ని మేము యూజ్ చేయడం జరిగింది. ఫైనల్గా దీనికి కలర్స్ని ఆటోమోటివ్ పెయింట్స్ యూజ్ చేస్తూ మన త్రివర్ణ కలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలర్స్ని మేము ఇందులో చూపించగలిగాము.
మిర్రర్ ఇమేజ్ కాన్సెప్ట్తో రూపుదిద్దుకున్న ఈ శిల్పం ముందు వెనుక ఎటువైపు నుంచి చూసినా ఒకేలా కనిపించడం దీని ప్రత్యేకత. తాను తీర్చిదిద్దిన ఈ కళాఖండాన్ని కొత్త పార్లమెంటు భవనం రఫీ మార్గు చౌరస్తాలో నెలకొల్పడంపై శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు.
నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్కల్ప్చర్స్ చేస్తూ ఉన్నాను. గత కొన్నేళ్లుగా ఈ వేస్ట్ టు వెల్త్ అనే కాన్సెప్ట్తో, మినిమైజింగ్ the waste అనే కాన్సెప్ట్తో నేను వ్యర్థాలతో ఈ శిల్పాలు చేయడం అనేది చేస్తూ ఉన్నాను. ఇది న్యూఢిల్లీలో నేను చేసిన వర్క్ అక్కడ ఆవిష్కరించడం అనేది నాకు ఎంతో తృప్తినిచ్చింది.